అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మెదక్ జిల్లాలో ఉన్నటువంటి రామాయంపేట గతంలో కూడా ఈ యొక్క NH 44 కూడా రోడ్డు జరగడం వల్ల ఇక లోపలికి వాహనాలు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి ఇప్పటికే 765D అనే ఒక సంబంధించిన ఎల్కతుర్తి ఇటు మెదక్కు సంబంధించి ఇటు వరంగల్ రూట్కు ఉన్నటువంటి రూట్ను టౌన్లోకి తీసుకొస్తే మా యొక్క వ్యాపార సముదాయాలు మెరుగుపడతాయి. గతంలో కూడా NH 44 వల్ల వాహనాలు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామని చెప్పి ఈ యొక్క టౌన్కు సంబంధించిన వ్యాపారస్తులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు. ఎందుకంటే గతంలో వాళ్ళకి జరిగినటువంటి అనుభవాలు ఏంది, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు ఏంది, దానికి సంబంధించి వారినే తెలుసుకుందాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే గతంలో కూడా NH 44 యొక్క బయట నుంచి వెళ్ళిపోవడం వల్ల మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు తెలిసింది. దానికి సంబంధించి గతంలో 2022లో కూడా మీరు బంద్కు పిలుపునిచ్చారు. కానీ ప్రస్తుత పరిస్థితులు ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
765 DG Hyderabad నుండి స్టార్ట్ అయింది. హైదరాబాద్ నుండి నర్సాపూర్, మెదక్, సంగారెడ్డి ఎక్కడ లేదు బైపాస్ అనేది. రామాయంపేట ఒక్కటి దాంట్లోనే తీసుకుంటున్నారు. ఎందుకు కానీ అడగటం వలన మన ఉద్యోగస్తులు ఏం చెప్తున్నారని అంటే రామాయంపేటలో రద్దీగా ఉన్నదని అంటున్నారు. రద్దీగా ఉంటే మెదక్ టౌన్ అనేది కాన్స్టెంట్ ప్లస్ అక్కడ రెండు బస్ స్టాప్లు ఉన్నాయి, 2 డిపో ఉన్నది, కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి. అక్కడ లేని రద్దీ రామాయంపేటలో ఎక్కడ ఉంటుంది? ఇది రామాయంపేట అనేది ఒక చిన్న విలేజ్. ఈ చిన్న విలేజ్ని కూడా ఇప్పటికే ఆల్రెడీ NH 44 చేయడం వలన సగం కట్ అయిపోయింది. ఒక ఇల్లు కూడా NH 7 పక్కకు జరగడం లేదు. మరి ఈ చిన్న విలేజ్ల నుండి ఈ రోడ్డు కూడా మళ్ళీ బైపాస్ తీయడం వల్ల మాకు ఎటువంటి లాభం లేదు. ఊరు కుంటుపడిపోతున్నది. వ్యాపారస్తులు ఇప్పటికే దాదాపు వందల షటర్లు ఖాళీగా ఉంటున్నాయి. అందువలన ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సహకరించి మా యందు దయతలిచి బైపాస్ను రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఊర్ల నుండి పోయినట్టయితే చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరూ డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళ జీవనోపాధి అవుతుంది. అందుకని చెప్పేసి కంపల్సరీ జీవోను రద్దు చేసేసి రామాయంపేట పాత రోడ్డు నుండే సిద్దిపేట మెదక్ పాత రోడ్డునే డెవలప్మెంట్ చేయడం వల్ల లైటింగు ప్లస్ యాక్సిడెంట్లు అన్నీ బంద్ అయిపోతుంది. డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానివల్ల ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మా యందు దయ తెలిసి కంపల్సరీ ఊర్లో నుండే పోవాలని చెప్పేసి కోరుతున్నాం.
ఓకే, అంటే సుమారుగా 300 నుంచి 400 వరకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది దుకాణ సముదాయాలు. ఆ విషయంలో ఏం చెప్తున్నారు వీరు? దుకాణ సముదాయాలు వారు ఏం చెప్తున్నారు మీతోని?
ఇప్పుడు DG 65 DG 765 road వెళ్ళడం వల్ల ఈ దుకాన్లు ఇప్పుడు ఎక్కడ కానీ మీకు ప్రపంచంలో చూసినా, ఇండియాలో చూసినా, ఒక టౌన్లో చూసినా కూడా మెయిన్ రోడ్లో దుకాణాలు ఖాళీ ఉండవు. కానీ రామాయంపేటలో చూసినట్టయితే 30% దుకాణాలు కనిపిస్తాయి. మీరు కావాలంటే ఫోటోలతో సహా వీడియోస్ సహా మీకు పంపిస్తాను నేను. 30% ఎక్కడ కూడా రోడ్డు మీద దుకాణాలు దొరకవు, కానీ రామాయంపేట వద్ద దుకాణాలు దొరుకుతాయి. వ్యాపారం నడవట్లేదు. ఒక దుకాణం కిరాయి 8 ఏళ్ళ నుంచి కూడా అదే దుకాణం కిరాయి ఉంది. ఎందుకంటే వ్యాపారం నడుస్తలేవు కాబట్టి పెంచుతలేరు. ఇంకొకటి ఈ వ్యవస్థ కూడా ఇక్కడ మన ఇప్పుడు చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇలా రామాయంపేటలో ఊర్లో మీకు 10,000 గజం కావాలంటే మీకు ఇప్పిస్తాను మీకు నేను. అంత ఘోరం అయిపోయింది. ఎక్కడ డెవలప్మెంట్ అవుతుంది? నిజాంపేట చూడండి మీరు, బిక్నూరు చూడండి, 55 ఫీట్స్ తీస్తారు. మా దగ్గర 33 ఫీట్లకే తీసినా కూడా ఎవరు చేసేటోళ్ళు ఎవరు లేరు, లీడర్ సరిగా లేరు. మెదక్లో చూసినట్టయితే 2 బస్ స్టాండ్లు ఉన్నాయి, ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, 3 సెంటర్లు ఉన్నాయి, 4 టర్నింగ్లు ఉన్నాయి. 3 కిలోమీటర్ల మేర ఉన్నా కూడా ఈరోజు అక్కడ బైపాస్ తీయకుండా రామాయంపేట బైపాస్ తీసే అవసరం ఏమున్నది? ఓన్లీ కాంట్రాక్టర్ స్వలాభం కోసమే తప్ప వేరే విధంగా లేదు. దీనివల్ల వ్యాపారస్తులు చాలా నష్టపోతున్నాము. ఇంతవరకు చూసినట్టయితే మీరు రామాయంపేటలో ఏ వ్యాపారస్తుని అడిగితే కూడా మీకు బైపాస్ వద్దనే చెప్తాడు. మేము మొన్న ఎంపీ గారి కోరిక మేరకు 700-800 సంతకాలు సేకరించినాము. అందులో ఒక్కరు కూడా 1% కూడా బైపాస్ వద్దని చెప్పలేదు. బైపాస్ వద్దనే చెప్తున్నారు. ఊళ్ళో ఉండి వాళ్ళని చెప్తున్నారు తప్ప బైపాస్ కావాలని ఎవరు కోరటం లేదు. కాబట్టి దయచేసి మా వ్యాపార వర్గాలను, మా వాణిజ్యాన్ని, మా ఊరిని ఆదుకోవాలని కోరుతున్నాం. మా దగ్గర రోడ్లు లేవు, ఒక వ్యవస్థ లేదు, సెంట్రల్ లైటింగ్ లేదు, ఏ విధమైన లేదు. మున్సిపాలిటీ అని చెప్పి తీసుకొని ఎక్కువ డబల్ ట్యాక్సులు వస్తుంది తప్ప ఏ విధమైన డెవలప్మెంట్ లేదు. కనీసం ఈ రోడ్ అన్న ఊరు నుంచి పోతే రామాయంపేట డెవలప్ అవుతుంది, అందరం బాగుపడతాం. ప్లీజ్ దయచేసి ఈ రోడ్ను ఊళ్ళ నుంచి తీసుకుపోయి మమ్మల్ని కాపాడండి.
ఓకే, అంటే అక్కన్నపేట కూడా రైల్వే స్టేషన్ కూడా ఉండడం జరిగింది. దాని కేంద్ర బిందుగా రామాయంపేట కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ కూడా ఇక్కడ నుంచి డిస్పాచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇటు హైదరాబాద్ నుంచి నిజామాబాద్ కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది కాబట్టి అంటే వచ్చేటువంటి ప్రయాణికులు అంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
గతంలో కంటే గతంలో బ్లాక్ ఆఫీస్ ఉండేది, ఇక్కడ నియోజకవర్గం ఉండేది, అన్ని రకాల ప్రజలు ఇక్కడికి వచ్చేటోళ్ళు, 40-50 గ్రామాల నుంచి వచ్చేటోళ్ళు. ఈరోజు ఖాళీ 10 గ్రామాల ప్రజలకే ఇక్కడ ఉండిపోయింది. కాబట్టి ఏంటంటే అక్కన్నపేట నుంచి వచ్చే పరిస్థితి ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే అక్కన్నపేట అనేది చిన్న స్టేషను, అక్కడ తక్కువనే అవుతాయి ట్రైన్స్, కామారెడ్డి నుంచి ఎక్కువ అవుతాయి కాబట్టి దాని నుంచి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మాత్రం ఇక్కడ అన్ని నియోజకవర్గాలు పోయిన తర్వాత ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ నిజామాబాద్ నుంచి బస్సులు వస్తాం అనుకోండి, నాన్ స్టాప్ వేసేస్తారు, ఎవరు దిగడు ఇక్కడ. కాబట్టి ఇప్పుడు మాకు రామాయంపేట హైదరాబాద్ నుంచి రావాలంటే 6 గంటల తర్వాత గగనం, చాలా కష్టం, నిలబడి రావాల్సి వస్తుంది, బతిలాడాల్సి వస్తుంది. బైపాస్లో ఆపేసేసి కామారెడ్డి టికెట్ తీసుకొని బైపాస్లో ఆపేసుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇది కూడా అయిందనుకోండి, Siddipet to direct non stop వేసుకుంటాడు, లోపలికి ఎవడు రాడు. అందువల్ల ఏంటంటే గ్రామం విలేజ్ మున్సిపాలిటీ పోయి తాండాగా మారిపోతుంది. 100% చెప్తున్నా, ఇది మేము చూస్తున్న 40 ఏళ్ళ నుంచి రామాయంపేట డెవలప్మెంట్ అయితే లేదు, దిగిపోతుంది. ప్రతి ఒక్క గ్రామం డెవలప్మెంట్ ఇక్కడ దిగిపోతుంది. ఏమి లేవు, కళాశాలలు లేవు, ఏం లేవు, నథింగ్. కాబట్టి దయచేసి ఊళ్ళో నుంచి పోతే కనీసం ఈ రోడ్డుతోనన్నా ప్రజలు వస్తారు, కొంటారు, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి.
ఓకే, అంటే మీరు చెప్పండి, అంటే వీటి పరిస్థితి చూస్తుంటే అందరినీ దీన పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఎంతో వ్యాపారాలు మంచిగా ఉండేది, ఇప్పుడు చూస్తుంటే వ్యాపారం కుంటుపడిపోతుందని చెప్పి చెప్తున్నారు. మీరేం చెప్తారు ఆ విషయంలో?
ఇది వాస్తవమే, కుంటుపడేది మాత్రము. ఈ కాన్స్టిట్యున్సీ అయినప్పటి నుంచి సగం డెవలప్ అయింది రావణపేట. తర్వాత బైపాస్ రోడ్ అయింది.
ఇప్పుడు రింగ్ రోడ్ అని ఇంకోటి పెట్టారు. ఈ రింగ్ రోడ్ మాకేం అవసరము, ఆ బైపాస్ రోడ్ మాకేం అవసరం? ఏది అవసరం లేదు. ఇంతకుముందుకు ఈడ ఆట్నేరు నుంచి డిలాక్స్లు, లగ్జరీలు ప్రతిదీ వెహికల్స్ ఈడ ఆగేటి. అసుంటిది ఇప్పుడు 8 గంటల వరకలా ఆడ ఉన్నారంటే ఫ్యామిలీ బైపాస్ రోడ్డుకు దించిపోతామంటే లేడీస్ ఎట్లా వస్తారు? మగవాళ్ళు అంటే ఎట్లనో పడేస్తారు, కానీ లేడీస్ ఉంటే ఫ్యామిలీతో ఉంటే ఆ రాత్రి అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చే వరకు మధ్యలో ఎవరో ఉంటారు, ఎంతో తక్లీఫ్లు అవుతున్నాయి, ఏ వెహికల్స్ ఉంటారు. సరే, ఈ ఊర్లో నుంచి వ్యాపారాలు ఇప్పుడు బైపాస్ రింగ్ రోడ్ తీసుకుంటే ఇప్పుడు ఊర్లో ఉన్న వ్యాపారస్తులంతా నష్టపోతారు. ఏ విధంగా ఫెసిలిటీ కలగదు. ఇప్పుడు పెద్ద పెద్ద మండలం ఉండే, రావణపేట పెద్ద మండలం, కాన్స్టిట్యున్సీ ఉంటే కాన్స్టిట్యున్సీ తీసేసారు, పోనీ పెద్ద మండలం, ఆ మండలాలను కూడా చిన్న మండలాలు చేసారు. ఇప్పుడు 50 గ్రామాలకు 10 గ్రామాలు 15 గ్రామాలు అయిపోయినాయి. ఇప్పుడు అట్లా జనాభా తక్కువైపోయింది బిజినెస్ పరంగా. ఇప్పుడు ఈ వ్యాపారమే తక్కువ కాకుండా ఈ ఇప్పుడు రింగ్ రోడ్ తీసుకుంటాము, అది తీసుకుంటాం, ఇది తీసుకుంటామంటే ఇంతకుముందుకు ఫారెస్ట్ వాళ్ళు లావన్ భూములు అని చెప్పేసి మా గవర్నమెంట్ భూములు అని చెప్పేసి దౌర్జన్యంగా గుంజుకున్నారు, అలా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఎంఆర్ఓ నుంచి, ఆర్డీఓ నుంచి, కలెక్టర్ నుంచి. పోనీ వాళ్ళ భూములు కదా, లావని భూములు కదా, ఏదో విధంగా సర్ది పెట్టుకున్నాం. మళ్ళీ బైపాస్ రోడ్ తీసుకున్నారు, అవి లావాని భూమే కదా అని చెప్పేసి దానికి వదిలేసినాము. ఆ భూమి కూడా పోయింది. మా తాతలు సంపాదించిన భూములు అవి కూడా మా అప్పటి నుంచి ఇప్పటిదాకా వ్యవసాయం చేసినాం. ఇప్పుడు లేకుండా ఏం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఉన్న పట్టా భూమి కొంచెము వాడనో ఏడనో జరంతున్నది. ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ ల్యాండ్ నుంచి తీసుకుపో, అదే బైపాస్ రోడ్ ఉన్నది కదా, ఆ బైపాస్ రోడ్ నుంచి ఇట్లా రౌండ్గా తీసుకొని వెళ్ళిపోతే ఒకటే నీకు ఫ్లైఓవర్ పడుతుంది. ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి నీకు మళ్ళీ నీకు దౌలతాబాద్ రోడ్ తలుగుతుంది, లేకుంటే కిందికి వెళ్ళి తీసుకోపో రింగ్ రోడ్ వేసుకొని. ఇప్పుడు అక్కడున్న భూములన్నీ కోల్పోతాం, ఇక్కడ ఉన్న వ్యాపారస్తులంతా కోల్పోతారు. రావణపేట మాత్రం తాండల కంటే హీనంగా ఘోరంగా పరిస్థితి అయిపోతుంది. రాజకీయ నాయకులు ఒకటే మనవి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఈ ఊరిలో ఉన్న ప్రతి పార్టీ లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ ఊర్లో ఉన్న జనం కానీ ప్రతి ఒక్కరు దీనికి సహకరించి దీనికి ఖచ్చితంగా అడ్డుపడి ఈ ప్రభుత్వాన్ని కానీ గవర్నమెంట్ని కానీ ఎదిరించి మేము నిలబడతాం. అవసరం అనుకుంటే ప్రాణాలైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. రోడ్డు మాత్రం మేము వదులుకునేది మా జాగాలు కానీ ఈ రోడ్డుకు ఈ రోడ్ కాక ఆ రోడ్ వేస్తే మాత్రం ఒప్పుకునేది లేదు.
అంటే ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా అందరూ ఒక మనోవేదనకు గురవుతున్న పరిస్థితి తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఎంతో ఒక సస్యశ్యామలంగా ఈ యొక్క వ్యాపారాలు ఉండేది. ప్రస్తుత పరిస్థితిలో ఈ రోడ్డు NH 44 రావడం వల్ల కూడా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కానీ ఈ యొక్క మెదక్ నుంచి ఇటు ఎల్కతుర్తి వరకు ఇచ్చే రోడ్డును పట్టణం నుంచి తీస్తే పునరుద్ధరిస్తే మాకు ఒక వచ్చేటువంటి ప్రయాణికుల వల్ల మాకు వ్యాపారాలు మెరుగుపడతాయి, లేకపోతే బోసిపోయే అవకాశం ఉందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా కోరుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, Medak జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.